Chiranjivi గారు హిట్ కొట్టేశారు, 300 కోట్లు పైగా కలెక్షన్ చేశారు.
ఇవాళ్ళకి 350 కోట్ల క్లబ్లో చేరాడు. నెక్స్ట్ 1000 కోట్ల క్లబ్లో 100% చేరబోతున్నాడు. పాత రోజుల్ని Chiranjivi గారు 100% పాత రోజుల్ని తెస్తున్నాడు. అంటే పాత రోజులు అంటే మీకు అర్థం కాలేదు. పాత రోజులు మీరు పుట్టిరో పుట్టలేదో, మీరు ఛానళ్ళు పెట్టిన వాళ్ళు మీకు కూడా తెలియదు. అంటే ఎడ్ల బండ్లు ఉంటాయి, రెండు ఎడ్లు ఇటుపక్క అటుపక్క ఉంటాయి, ఇటుపక్క అటుపక్క ఎడ్ల బండ్లు ఉంటాయి. అదేవిధంగా ట్రాక్టర్లు ఉంటాయి. ఊరు ఊరు తరబడి ఊర్లు ఊర్లు ముసలోళ్ళు, తాన చిన్న తాత ముల అమ్మమ్మ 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 వాళ్ళందరూ కలిసి సినిమాలు చూసిరంటే ఈ సంక్రాంతికి, అది కూడా మెగాస్టార్ Chiranjivi గారి సినిమా. అప్పట్లో బలగం సినిమా ఒకటి వచ్చింది కదా, ఇప్పుడులా manashankar vara prasad సినిమా. నిజంగా ఫ్యామిలీ ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా. ఇంకా నడుస్తూనే ఉంది. 200 రోజులు పక్కా ఆడుతుంది థియేటర్లో నాకు తెలిసి. ఇది మాత్రం 1000 కోట్ల క్లబ్లో చేరబోతుంది నాకు తెలిసి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు Chiranjivi గారు హిట్ కొట్టినారు?
నేను 100% హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ముఖ్యంగా అది ఆ సినిమా కూడా telugu cinima అయి ఉండడం వల్ల ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ప్రతి ఒక్క సినిమాలు బాగా వచ్చినాయి. రవితేజ అన్న సినిమా మినాయిస్తే ఈ సంక్రాంతికి ఇలాగనే తెలుగు ఇండస్ట్రీ కలకల కలకల గంగమ్మలాగా ఉండాలని నేను కోరుకుంటున్నా.
అంటే ఇప్పుడు చాలా మంది బాలయ్య బాబు గారు హిట్ కొడుతున్నారు, Chiranjivi గారు హిట్ కొట్టట్లేదు అని చెప్పి ట్రోల్ చేశారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
అవును, జై బాలయ్య అంట నేను. బాలయ్య బాబు ఎప్పుడు బాలయ్య క్రేజ్ అలాగుంటది, Chiranjivi క్రేజ్ అలాగుంటది. ఎందుకంటే మన చిరు అన్న అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఆ స్టోరీ లైన్స్ కొద్దిగా సరిగా ఎంచుకోలేదు. ఈసారి ఫామ్లో వచ్చిండు, ఇక హిట్ కొట్టుకుంటూనే ఉంటాడు. మరో 2 దశాబ్దాలు Chiranjivi అన్న గారి హయా హవా నడుస్తూనే ఉంటది. అన్న నిజంగా చెప్తున్నా, చిరన్న నువ్వు మంచి సినిమాలు తీయాలని నేను కోరుకుంటున్నా. Thank you. జై హింద్, జై పిఎస్పీకే, జై మెగాస్టార్, జై ఐ అంటాక్.
Chiranjivi గారి సినిమా 300 కోట్ల కన్నా ఎక్కువ సంపాదించింది, సో ఎలా చూస్తున్నారు?
అవును, అవునండి. ఇది అద్భుతమైన విజయంగా చూస్తున్నానండి నేను. మెగాస్టార్ Chiranjivi గారు, అనిల్ రావిపూడి కాంబినేషన్ వచ్చిన ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఇది ఎలాగంటే మొదటి రోజు నుంచే, ఫస్ట్ షో నుంచే హిట్ టాక్ సొంతం చేసుకుంది. సంక్రాంతికి వచ్చిన అన్ని సినిమాల్లోనూ, అంటే మిగిలిన కొన్ని సినిమాలు కూడా కూడా వచ్చినవి ఉన్నాయి, కానీ అల్టిమేట్గా టాప్ విన్నర్గా నిలిచింది అయితే manashankar vara prasad గారు, Chiranjivi గారి సినిమా. ఇది 6 రోజులకే కేవలం అన్ని ఏరియాల్లోనూ, కేవలం 6 రోజులకే అన్ని ఏరియాల్లోనూ బ్రేక్ ఈవెన్ అయింది ఈ సినిమా. అలాగే మిగిలిన సినిమాలు అంతకుముందు highest regional record, highest regional film ఏంటంటే 303 క్రోర్స్. మన పండగ సంక్రాంతికి వస్తున్నాం అనేది వెంకటేష్ గారి సినిమా 303 కోట్లతో హైయెస్ట్ రీజనల్ లాంగ్వేజ్ సినిమాగా అది హిస్టరీలో ఉంది.
అప్పుడు
అప్పుడు ఏది ముందు సంవత్సరం వచ్చిన సినిమా అది ఈ సంవత్సరం ఏంటంటే కేవలం 8 రోజుల్లోనే 300 కోట్లు దాటిపోయింది. అది ఇంకా లాంగ్ రన్ ఇంకా మంచి షేర్ రాబట్టుతుంది. లాంగ్ రన్లో అది 400 కోట్లు దాటి 500 కోట్ల వరకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే వర్కింగ్ వీక్ డేస్లోనే మనకి నిన్న మండే రోజు కూడా హౌస్ఫుల్స్ ఉన్నాయి చాలా ఏరియాల్లో. మిగిలిన సంక్రాంతికి వచ్చిన సినిమాలతో పోల్చినా సరే ఇది ముందు ప్లేస్లోనే ఉంది.
కారణం ఏంటంటేనమ్మా, మెగాస్టార్ గ్రేస్, ఆయన పెర్ఫార్మెన్స్, ఆయన కామెడీ, సినిమాలో ఉన్న దమ్ము, అనిల్ రావిపూడి గారు తీర్చిదిద్దిన విధానం. ఎందుకంటే సినిమా అంతా త్రూ అవుట్ ఒక గ్రాఫ్ ఎక్కువ అవటం కానీ తక్కువ అవటం కానీ తక్కువ చేయటం ఎక్కువ చేయటం కానీ ఎక్కడా లేదు. అలాగే త్రూ అవుట్ ఫ్యామిలీ సెంటిమెంట్ నడుస్తూనే ఉంటుంది మనకి. అంటే అన్ని అంశాలు ఇందులో చూడొచ్చు. మెగాస్టార్ chiranjivi గారు చేసిన కామెడీ చూడొచ్చు, ఫ్యామిలీ ఎమోషన్ చూడొచ్చు, ఫ్యామిలీ అంటే ఒక భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం ఎలా ఉందనేది చూడొచ్చు. ఒకటి సమాజం గురించి జనాలు ఏమనుకుంటున్నారు, చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు ఒక భార్యాభర్తల గురించి అనేది కూడా చాలా విషయాలు ఇందులో చర్చించారు. ఒకవేళ భార్యాభర్తలు ఎఫెక్ట్ అయితే వాళ్ళ ఆ ఎఫెక్ట్ పిల్లల మీద ఏ విధంగా పడుతుంది అన్నది కూడా చాలా బాగా చూపించారు.
అంటే కొంతమంది వెంకటేష్ గారు ఉండడం వల్ల కూడా ప్లస్ పాయింట్ అయింది అని చెప్పి.
అవునండి, వెంకటేష్ గారు ఉండటం ప్లస్ పాయింట్, అదే యాడెడ్ అడ్వాంటేజ్ అండి. అది ప్లస్ పాయింట్ అంటే దానివల్ల వెంకటేష్ గారు లేకపోతే సినిమా ఆడదా అని కాదు, సినిమా ఎలాగా ఆడుతుంది. కానీ ఏంటంటే వెంకటేష్ గారు మాత్రం యాడెడ్ అడ్వాంటేజ్. ఆయన ఉన్నంతసేపు కూడా సినిమాని దద్దరిల్లిపోయింది సినిమా అయితే. ఆయన ఎంతవరకు సినిమాకి కోఆపరేట్ చేయాలో, ఎంతవరకు chiranjivi గారితో ఉన్న అనుబంధంతో ఆయన ఉండాలో ఆయన ఉన్నారు. అంత బాగా ఆయన పెర్ఫార్మెన్స్ చేశారు. వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కూడా ఎంతో బాగుంది ఆ సినిమా చూస్తే మనకి. అందువల్ల ఏంటంటే సినిమా ఓవరాల్గా సంక్రాంతి బ్లాక్ బస్టర్, అందులో నో డౌట్.
సినిమా వెంకటేష్ గారిదా chiranjivi గారిదా?
అల్టిమేట్గా chiranjivi గారిదమ్మా. వెంకటేష్ గారు ఉన్నది ఏంటంటే 8 నిమిషాలు ఉన్నారు. 8 నిమిషాలు ఆయన ఉన్నంతసేపు సినిమా అంతా దడదడలాడించారు. ఆయన ఏంటంటే కేవలం సెకండ్ హాఫ్లో ఒక 30 నిమిషాల తర్వాత వస్తారు. 30 నిమిషాల తర్వాత వచ్చి ఆల్మోస్ట్ క్లైమాక్స్ వరకు ఆయన ఉన్నారు, ఆయన పాత్ర వరకు పోషించారు.
అయితే chiranjivi గారే ఎక్కువ థియేటర్లు తీసుకోవడం వల్ల మిగతా సినిమాలు ఆడలేదు, అందుకే పబ్లిసిటీ అవ్వలేదు ఆ సినిమాలు అని చెప్పేసి అంటున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
ఇది ఎలాగంటున్నానంటే యాక్చువల్గా chiranjivi గారికి అనేది అంటే దాని ఫండింగ్, రెవెన్యూ, ఆక్యుపేషన్ బాగుంది కాబట్టి ఎక్కువ థియేటర్లు ఇది అవుతున్నాయండి. వాస్తవానికి మీరు ఒకసారి చూస్తే 85 షోలకి 41 షో, 38 షోలే నడుస్తున్న సినిమాలు కొన్ని ఉన్నాయి. ఆక్యుపెన్సీని బట్టే మనకి థియేటర్లు యాడ్ చేస్తారు. కొన్ని కొన్ని ఏరియాలో మాచర్ల, కొన్ని కొన్ని ఏరియాలో గుంటూరు, ఒంగోలులోని కొన్ని ఏరియాల్లో ఏంటంటే మామూలుగా అంతకుముందు ఎప్పుడో 30 ఏళ్ల క్రితం మనం చూసేవాళ్ళం సినిమాకి ఏది ఎడ్ల బళ్ళ మీద వెళ్ళటం, లేకపోతే కుర్చీలు తీసుకెళ్ళి కూర్చొని చూడటం అనేది మళ్ళీ ఈ మధ్యకాలంలో చూసాం. కేవలం ఈ సినిమాకి చూసాం. అలాగా ఆ తర్వాత లిస్టులో వచ్చింది మా అనగనగా ఒక రాజు కూడా మంచి టాక్ వచ్చింది, కాదంటలేదు. కానీ ఏంటంటే ఫుల్ అయిపోయినంత ఆక్యుపెన్సీ ఆ సినిమాలకి లేదు. దీనికి అంటే ఈ సినిమా హిట్ అయింది కాబట్టి మిగిలిన సినిమాలు ఆడట్లేదు అని, లేదా ఈ సినిమా హిట్ అయింది కాబట్టి థియేటర్లు ఎక్కువ ఇచ్చేయటం వల్ల మిగిలిన సినిమాలు ఆడట్లేదు అనుకోవటం తప్పు కాదు.